Telangana cabinet సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. హైడ్రాకి చట్టబద్ధత కల్పించడంతో పాటు ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఖరారు చేసేందుకు పన్నెండు మందితో కమిటీ ఏర్పాటుకు కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎస్ఎల్బీసీ టనల్ పనులకు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేస్తూ రెండేళ్లలో పనులు పూర్తి చేయాలని డెడ్ లైన్ పెట్టుకున్నారు. ఖరీఫ్ పంట నుంచి సన్న బియ్యంపై ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేందుకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది.
హైడ్రాకి ఒక చట్టబద్ధతని ఈ కేబినెట్ లో కల్పించడం జరిగింది. ఓఆర్ఆర్ కి ఇన్నర్ సైడ్ ఉన్న వాటిలలో యాభై ఒక గ్రామ పంచాయతీలను కూడా ఈ కోర్ అర్బన్ దాంట్లో ఇన్కార్పొరేట్ చేశాం. వీటన్నిటికీ ఈ హైడ్రా అన్ని శాఖల్లో ఏ శాఖలకి ఎన్ని పూర్తి స్వేచ్ఛలు ఉన్నాయో ఈ హైడ్రా కూడా అదే రకమైన స్వేచ్ఛ ఉండే విధంగా నియమ నిబంధనల్ని సడలించడం జరిగింది. హైడ్రాకి అవసరమైన దాదాపు నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై ఆరు మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను వివిధ విభాగాల నుంచి డిప్యుటేషన్ మీద హైడ్రాలో వర్క్ చేసే విధంగా ఆదేశాలు కూడా ఇచ్చే నిర్ణయాన్ని, రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారు చేసేందుకు R and B special chief secretary ఆధ్వర్యంలో పన్నెండు మందితో కమిటీని, అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కోటిలో ఉన్న మహిళా యూనివర్సిటీ పేరును వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరును సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీగా, Indian Institute of Handloom Technology పేరును Konda Laxman Bapuji Institute of Handloom టెక్నాలజీగా మార్చాలని కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది.
ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ కి రివైజ్ ఎస్టిమేట్స్ గా నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మంజూరు చేస్తూ రెండేళ్లలో పని పూర్తి చేయాలని చెప్పి వారికి డిమాండ్ చేయడం జరుగుతుంది, ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఖరీఫ్ సీజన్ లో కూడా మేము ఈ సన్నాలకి అదనంగా క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాం. వచ్చే నెల కొత్త తెల్ల రేషన్ కార్డ్స్ ఇష్యూ చేసి జనవరి నుంచి ఇప్పుడేమో కోర్స్ గ్రెయిన్ ఇస్తున్నాం, దొడ్డు బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు అందరికీ నూరు శాతం సన్న బియ్యం ఇవ్వబోతున్నాం.